నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో డ్రగ్స్ కంట్రోల్ అధికారులు ఆకస్మికంగా దాడులు చేశారు. ఇస్నంపురం గోపికృష్ణ మెడికల్ షాప్లో సోదాలు చేసి నిషేధిత ఫెయిర్ అండ్ బ్రైట్ క్రీమ్ పట్టుకున్నారు. నిషేధిత క్రీమ్స్ను వినియోగిస్తున్న వారిపైన కేసులు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ముఖం పైన ముడతలు, మచ్చలు తొలగిస్తామంటూ మోసం చేస్తున్నారని, వీటి వలన చర్మ సమస్యలు తలెత్తుతాయని అధికారులు వెల్లడించారు.
ఔషధ నియంత్రణ శాఖ డైరెక్టర్ జనరల్ శ్రీ కమల్ హాసన్ రెడ్డి సార్ వారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తనిఖీల్లో భాగంగా నిన్న నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడలో అసిస్టెంట్ డైరెక్టర్ నల్గొండ గారు మరియు డ్రగ్స్ ఇన్స్పెక్టర్ సూర్యాపేట గారి సహకారంతో అసిస్టెంట్ డైరెక్టర్ నల్గొండ గారి ఆధ్వర్యంలో జరిగిన తనిఖీలలో ఫెయిర్ అండ్ బ్రైట్ క్రీమ్ అనేటువంటి క్రీమ్ని పరిశీలించడం జరిగింది. సో దానిపైనటువంటి నిషేధించబడినటువంటి ప్రకటనలు ఉండడం వల్ల దానిని సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది. సో ఆ ఫార్మా కంపెనీ వచ్చేసి BCL pharma company అని హిమాచల్ ప్రదేశ్కి సంబంధించినటువంటిది. సో వాళ్ళ క్రీమ్ పైన ఏంటి అంటే ఆ క్రీమ్ వాడడం వల్ల చర్మం అనేది ఫెయిర్గా అవుతుందని, అట్లాగే ఏమైనా మచ్చలు ఉన్నా కానీ లేకంటే ఎటువంటి ముడతలు ఉన్నా కానీ తొలగిపోతాయని రాయడం జరిగింది. సో అందువల్ల అది schedule J drugs and cosmetics act ప్రకారం ఉల్లంఘించడం వల్ల ఆ క్రీమ్ని.